హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. రేపు పది పదహారో తారీఖు నుంచి ధనుర్మాసం కదండి. అందరికీ ముందుగా ధనుర్మాసం ప్రారంభ శుభాకాంక్షలు. ధనుర్మాసం అంటే ఆడవాళ్ళకి పండగ కదండి. పూజలు మనమంటే చేసుకోం కానీ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు గోదాదేవికి, విష్ణుమూర్తికి ధనుర్మాస పూజలు చేసుకుంటారు కదా. ఆ పూజలతోటి వాళ్ళు విష్ణుమూర్తి ఆలయాలన్నీ కళకళలాడతాయి. కార్తీక మాసం మొత్తం శివుడికి చేస్తాం కదా, అలాగే ధనుర్మాసం మార్గశిర మాసం అంతా విష్ణుమూర్తికి చేస్తారండి. గోదాదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే మనం కూడా ధనుసు పట్టింది అనుకుంటే ధనుసు పట్టారు పదహ మనకి ఈసారి పద్నాలుగు పదిహేను పదహారు వచ్చింది కాబట్టి పదిహేను రాత్రి రేపు ఇవాళ నైట్ కానీ రేపు పొద్దున కానీ ముగ్గు వేసుకుంటామండి ధనుర్మాసం ముగ్గులు. అందుకని ధనుర్మాసం స్పెషల్ ముగ్గులుగా చిన్న చిన్న ముగ్గులండి మూడు వేసి చూపించాను ధనుర్మాసం ముగ్గులు. అలాగే ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక ముగ్గు పెడతాను, గీతల ముగ్గులే, చిన్న వాకిళ్ళ కోసం చిన్న ముగ్గులండి ఇవి మూడు చిన్న చిన్న వాకిళ్ళలో వేసుకుంటాను, చాలా ముద్దుగా బాగుంటాయి. దీనికి గీతలు కూడా వేద్దాం అనుకున్నాను కదండి, కానీ చిన్నగా ఉన్నాయి కదా, చిన్న చిన్న గీతలు ఏ ఒకటి వేసేసుకోవచ్చు. ధనుర్మాస ముగ్గులు చూస్తానికి చాలా బాగుంటాయి. ఆరు నాలుగుతో కూడా వేయచ్చండి, ఆరుతో ఆరు వరుసలతో వేస్తే ఇంకా బాగుంటుందని నేను ఆరు వరుసలతో వేసి చూపించాను. మూడు ముగ్గులు చక్కగా వేసి పసుపు కుంకాలు వేసుకుంటే మేము ఈ రోజు నుంచి అండి ప్రతి రేపటి నుంచి ప్రతిరోజు కూడాను ముగ్గులో పసుపు కుంకుమ వేస్తామండి. ముప్పై రోజులు కూడాను వేయకూడని సందర్భాల్లో తప్పితే ప్రతిరోజు కూడా ధను ధనుర్మాసం ముప్పై రోజులు వేసుకొని చూ వేసుకుంటాం, పసుపు కుంకుమ వేస్తాము. అందుకోసమని ప్రతి ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ వేసి చూపించాను. చిన్న చిన్న వాకిళ్ళ కోసం చిన్న ముగ్గులండి ధనుర్మాస ముగ్గులు ఆరు వరుసలతోటి. మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు వేసుకొని మీ వాకిళ్ళలో కొత్తగా ముగ్గులు నేర్చుకున్న వాళ్ళు వేసుకోండి, చాలా బాగుంటాయండి నేర్చుకో చూసి వేయడానికి. మూడు ముగ్గులు ఆరు వరుసలతో వేసానండి. చూస్తానికి అన్ని ముగ్గులు ఒకేలాగా ఉంటాయి కానండి, ఇవి అన్ని ముగ్గులు ఒకలా ఉండవు. మనకి నచ్చినట్టు ఒక పద్ధతి ప్రకారం కలిపితేనండి ఒక ఎలా కలపాలో ఏంటి అనేది ఒక ముగ్గు అంటూ మొదలుపెట్టి వేసి చూస్తే ప్రతి ముగ్గు మనకు అర్థమైపోద్ది, ఎలా ఎలా వేయాలో ఎలా కలపాలో అన్నది మనకి.
చిన్న చిన్న ముగ్గులు కూడా అర్థమయ్యేటట్టు ఉండేటట్టే ఉండేవి ఆ ముగ్గులండి. చిన్న ముగ్గులైనా సరే చక్కగా వేసి ఆరు వరుసలతో ముగ్గు వేసుకొని దానికి కొంచెం పసుపు కుంకాలు వేసుకుంటే వాకిలి నిండుగా అందంగా ఉంటుందండి. మన పదిహేను తారీఖు నుంచి ఫస్ట్ తారీఖు వరకు కొంచెం చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాం కదండి, అందుకని చిన్న ముగ్గులు వేసి చూపించు వేసి చూపిస్తాను. కొంచెం పది ఒకటి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపల మళ్ళీ కొంచెం పెద్ద ముగ్గులు వేసి చూపిస్తా. చూస్తానికి ఇవి చాలా బాగుంటాయండి ముగ్గులు, చిన్న ముగ్గులైనా సరే. చూడండి ఎంత క్యూట్గా ఉందో ముగ్గు. జస్ట్ ఎంత అండి, ఒక్క రెండు నిమిషాల్లో వేసేసుకోవచ్చు. అపార్ట్మెంట్ ముందు, ఫ్లాట్ల ముందు, చిన్న చిన్న గుమ్మాల ముందు వేసుకుంటున్నారు కదండి. చాక్ పీస్తో కనుక వేసుకుంటే ముగ్గు చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేసి చూడండి ఈ మూడు ముగ్గులు మాత్రానికి. ఏముందండి, ఒక్కరోజు వేసి చూసారనుకోండి అందరికీ వచ్చేస్తే. చిన్న చిన్న పిల్లల కోసం అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం వేసి చూపిస్తున్నాను. పాత వాళ్ళు మాలాంటి వాళ్ళు అందరికైతే ఈ ముగ్గులు ఎప్పటి నుంచో వచ్చండి. పాతకాలం నాటి ముగ్గులు ఇవన్నీ నేను. కాకపోతే పాతకాలం నాటి వాళ్ళు ముగ్గు వేసి వదిలేస్తారు, మేమేమో కొంచెం దానికి అటు ఇటు గీతలు అవి ఇవి కలిపి కొంచెం డెకరేషన్ చేస్తే అందంగా వేస్తాము. ముగ్గు కనప ముగ్గు అందంగా కనపడేటట్టు వేస్తాము. అది మాకు వాళ్ళకి తేడా అండి. కొంచెం మా అమ్మలకి మా కోడళ్ళకి మధ్యలో వారధిలాగా మేము మేము అనుకోండి పని అంతే. మా అమ్మల దగ్గర మేము నేర్చుకున్నాము, ఇప్పుడు మా కోడళ్ళకి మేము నేర్చు మా అమ్మ మా అమ్మల దగ్గర మా అత్తగారుల దగ్గర మేము నేర్చుకున్నాము. ఇప్పుడు మా కోడళ్ళకి కూతుర్లకి మేము నేర్పుతున్నాం అనుకోండి. చిన్న చిన్న పిల్లలు కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ ఎంత జాబులు చేసినా కూడాను చిన్న వాకిట్లో అయినా సరే ముగ్గు వేసుకుంటారు కదండి. వాళ్ళ కోసం ఈ ముగ్గులు జస్ట్ ఎంతమ్మా పది నిమిషాల్లో వేసేసుకోవచ్చు. కంపల్సరీగా నా ముగ్గు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎవరికైనా అవసరమైన వాళ్ళకి మీ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. చూస్తానికి సింపుల్గా క్యూట్గా ఉండే మూడు ధనుర్మాస ముగ్గులండి. ధనుర్మాసం మొదలు సందర్భంగా ప్రారంభమైన సందర్భంగా మూడు ముగ్గులు వేసి చూపించాను. మీ అందరికీ నచ్చాలని, మీ అందరూ మీ వాకిల్లో వేసుకోవాలని కోరుకుంటున్నానండి. నచ్చితే కనుక మీ ముగ్గు బాగుందని ఒక కామెంట్ చేయండి. అందరికీ ధనుర్మాస ప్రారంభ శుభాకాంక్షలు అండి. అలాగే మధ్యలో మనకు వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది కదా, డిసెంబర్ ముప్పై అంటున్నారు కదా, వైకుంఠ ద్వారాల ముగ్గు కూడా వేసి చూపిస్తాను. Thank you.